శివనారాయణ ఇంట్లో జరిగిన దానికైతే ఇంక దీప అయితే నువ్వు ఎంత మంచివాడి బావా, మా అమ్మ చేసిన తప్పును కూడా నువ్వు సర్ది చెప్పుకున్న దాచిపెట్టుకొని నీ నెత్తినే వేసుకున్నావు అంటే మా నాన్న చేసిన తప్పుని నేను క్షమించగలిగాను, అలాంటిది అత్త అమ్మలాంటి అత్తని నా తప్పుని దాచిపెట్టలేనని చెప్పానంటే అయినా అమ్మ చేసిన దానికి మా అత్తయ్య చాలా బాధపడుతుంది అంటే అత్తయ్య ఆ పని చేయలేదు, తన చేత చేపించారు అనగానే ఇంకా దీపక్ కూడా అయితే అనుమానం వస్తుంది, ఆ జ్యోత్స్ననే ఇలా చేపించిందని చెప్పని కార్తిక్ అయితే ఇంకా దీప దగ్గర మొత్తం నిజం చెప్పేస్తాడు. ఇంకా దశరథ్ అయితే ఇంక జ్యోత్స్న అయితే ఇంకా నీకు కట్టుకున్న భార్య కంటే చెల్లెలు పరువు ముఖ్యమా నీకు, చెరువు కన్నీళ్ళే చెల్లెలు కన్నీళ్ళు ఒక్కటేనా, మా అమ్మాయి కన్నీళ్ళు కాదా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కొట్టడానికి చెయ్యెత్తే ఎత్తుతాడు. ఎందుకంటే ఇదంతా జరగడానికి కారణం నువ్వు కాదా, నా చెల్లెలికి వచ్చి క్షమాపణ నువ్వు దీపకి కార్తిక్ కూడా క్షమాపణ చెప్పాలి సుమిత్ర అని చెప్పానంటే ఇంకా జ్యోత్స్న అయితే మా అమ్మ వచ్చి ఎందుకు చెప్పాలి అని చెప్పని ఇంకా అనేటప్పటికీ ఇంక చాలా కోపంతో ఇంక చేయెత్తుతాడు. అవును నేను అనా నేను అనాల్సిన మాటే నా కూతురు అంది, ఇప్పుడు అవును నాకంటే కూడా మీకు మీ చెల్లెలి పరువే ముఖ్యమా, నా పరువు ముఖ్యం కాదా, నా కూతురు జీవితం బాగుండాలని నేను అనుకోవద్దా అని చెప్పనంటూ ఉంటే ఇంకా నీకు అసలు నిజం తెలియక ఈ పిల్లని నువ్వు కూతురు అనుకుంటున్నావు, అసలు కూతురు నీ కూతురికే నువ్వు న్యాయం చేసావన్న సంగతి నువ్వు తెలిస్తే ఇంకా చంపి పాత్ర వేస్తావు అని చెప్పి అన్నట్టుగా అయితే ఇంకా దశరథ అయితే అనుకుంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే అటు ఆ ఇంట్లోనూ ఇటు ఈ ఇంట్లోనూ ఇద్దరి ఇంట్లో అయితే చిచ్చైతే రగులుస్తుంది. ఇప్పటిదాకా చెల్లెలు చెల్లెలు కాపురం చెల్లెలు కన్నీళ్ళు పెట్టకూడదు అనుకున్న ఆ ఇంట్లో ఇప్పుడు ఇంకా మనస్పర్ధలు వచ్చేలా చేశానని చెప్పనని ఇంకా చాలా సంతోషపడుతుంది. కానీ శివనారాయణ అయితే మాత్రం ఇంటి ఆడపడుచు కన్నీళ్ళు పెట్టుకుంటే అది మీ ఇంటికి మంచిది కాదు అని చెప్పన్న పూజారి గారి మాట అయితే పట్టుకొని ఇప్పుడు ఇంత దాకా పెళ్లి జరిపిస్తే నా కూతురు సంతోషంగా ఉంటుందని చెప్పి అనుకొని నేను చేపిస్తే నువ్వేమో ఇలా చేసావని చెప్పి ఇంక సుమిత్రని తిడతాడు. ఎందుకంటే ఎప్పుడూ లేనిది సుమిత్ర ఎందుకు ఇలా తయారయ్యావు అని.